Varahi Silks grand festive celebrations. ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
నమస్కారం గురుజీ.
నమస్కారం మా విజిత.
గురుజీ, చాలా వరకు చూస్తూ ఉంటాము. అంటే వచ్చిన సంపాదన సరిపోక అప్పులు చేసే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి.
ఉమ్,
అంటే అవసరాల కోసం, నిత్యావసరాల కోసం కూడా అప్పు చేయాల్సిన దుస్థితి చాలా కుటుంబాల్లో ఉంటుంది. అంటే అందరూ అలా ఉన్నారని చెప్పలేము, కానీ కొంతమంది ఆ బాధ వాళ్ళకే అర్థమవుతుంది. మా మిగతా వాళ్ళకి అది సిల్లీగా అనిపించవచ్చు, కానీ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ అప్పుల బాధ అనేది.
ఉమ్, ఉమ్.
ఈ అప్పుల బాధ తొలగిపోయి చక్కగా వాళ్ళ అవసరాలకి వాళ్ళకు ధనం సమకూర్చి అంటే అందుబాటులోకి వచ్చే విధంగా ఏదైనా పరిహారం ఉంటే తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. ఈ అప్పుల బాధ నుంచి మినహాయింపు ఎవరికీ లేదు.
ఉమ్.
సాక్షాత్తు శ్రీనివాసుడే అప్పు చేశాడు కుబేరుడి దగ్గర.
ఉమ్.
అలాగే అంబానీ కూడా, వాళ్ళందరూ అప్పులుంటాయి, లయబిలిటీస్, బ్యాంక్స్ అన్నీ కూడా ఓవర్ డ్రాఫ్ట్ ఓడి ఇస్తుంది. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ప్రపంచంలో ప్రతి మానవుడు కూడా అప్పు లేకుండా లేడు. అండ్ నెక్స్ట్ మనకి ప్రతి స్టేట్ కూడా ఇండియాలో ఇప్పుడు ప్రతి ఉన్న మనిషికి మనం యాభై యాభై ఒక్క రూపాయి ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు మూడు వేల రూపాయలు తలకట్టున మన మనిషి మీద వరల్డ్ బ్యాంక్కి మనం మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఫిగర్ అయితే ఎగ్జాక్ట్గా మారుతూ ఉంటుంది.
ఉమ్.
ప్రతి ఒక్కడు అప్పులో ఉన్నాం మనం. కాబట్టి వరల్డ్ బ్యాంక్ వచ్చి బాబు గారినో రేవంత్ రెడ్డి గారినో మోడీ గారినో అడిగితే ఆల్రెడీ మనం మనం తాకట్టు పెట్టేసే ఉన్నాం వరల్డ్ బ్యాంక్కి. కాబట్టి అప్పు లేనివాడు లేడు కలియుగంలో, ఇది అందరం ఉన్నాం.
అందరమే ఉన్నాం. ఉమ్.
ఇకపోతే చిన్న చిన్న వాళ్ళ పాపం వాళ్ళ పొట్టకూటి కోసం దీనికోసం అప్పులు చేయాల్సిన సందర్భం ఉంది. దానికి ఏం భయపడక్కర్లేదు. అప్పు నుంచి నివారణ పొందడానికి మంత్రాలు మనకి తాళపత్ర గ్రంథాలు చెప్తున్నాయి. ఇదిగో ఇది వేదోక్తంగా, ఇది తాళపత్ర గ్రంథం. ఇప్పుడు పుస్తకాల ప్రింట్ లాగా చక్కగా మనకి చేశారు అన్నీ కూడా. దీని నుంచి శాస్త్రోక్తంగా వేదహితంగా, అంటే ఎవడిష్టం వచ్చినట్టు చేసేసి, తంత్రం అంటే ఏంటి, ఎవడిష్టం వచ్చిన మంత్రం ఆడు చదివేసుకోవడం, ఎవడిష్టం వచ్చిన దాడు చేసేసుకోవడం, ఎవడిష్టం వచ్చిన ప్రొసీజర్లు ఆడు చేసుకోవడం కాదు.
ఉమ్.
అది దాన్ని తంత్రం అని పేరు పెట్టారు. తంత్రం కూడా ఒక సిస్టమేటిక్ పద్ధతి ఉంటుంది.
ఉమ్.
అయితే ఇది వేదహితంగా వేదోక్తంగా మనకి అథర్వణ వేదం చెప్తుంది.
ఉమ్.
కాబట్టి అథర్వణ వేదంలో లేనటువంటి సొల్యూషన్ ఏదీ లేదనమాట.
ఉమ్.
అందువలన ఈ ఇప్పుడు మనం ఇచ్చేటటువంటి ఈ యొక్క అప్పుల బాధను పోగొట్టేటటువంటి ఒక మంత్రాన్ని మనం చెప్తున్నాము.
ఉమ్.
ఇది ప్రతిరోజు కూడా మంగళవారం నాడు స్టార్ట్ చేయాలి. దీన్ని మంగళవారం నాడు స్టార్ట్ చేసి చక్కగా మనము ఈ మంత్రాన్ని కనుక మనం చేసుకుంటే తప్పకుండా మనకు అప్పుల బాధ తొలగిపోద్ది.
ఆ.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కుజుడు మనకి అధిపతి అనమాట.
ఉమ్.
ఈ అప్పుల బాధ పోవాలంటే కుజుడు స్ట్రాంగ్గా ఉండాలి.
ఉమ్.
ఇప్పుడు దీనికి మనము ఈ మంత్రం ఇస్తున్నాము.
విద్మా శరస్య పితరం పర్జన్యం భూరిధాయసం విద్మోశ్వస్య మాతరం పృథివీం భూరి వర్పసం. ఇది మంత్రం. రెండోసారి చెప్తున్నాం, దీన్ని మనం స్క్రీన్ మీద కూడా పెడదాం. విద్మా శరస్య పితరం పర్జన్యం భూరిధాయసం విద్మోశ్వస్య మాతరం పృథివీం భూరి వర్పసం. దీనికి ఋషి అథర్వ, దేవత కూడా చెప్తున్నాం పర్జన్య. అలాగే ఛందస్సు ఉంటుంది దీనికి, అనుష్టుప్ ఛందస్సు. త్రిపద నిరా నిరాణ్రామ గాయత్రీదేవి దీనికి దేవత.
హ్మ్.
కాబట్టి దీన్ని మంత్రాన్ని మనం వాళ్ళకి భక్తులకి ఇద్దాము. ఈ మంత్ర జపాన్ని ఎలా చేయాలి అంటే నలభై ఒక్క రోజుల పాటు చేయాలి. ఇది వేద మంత్రం ఇది. కాబట్టి మొట్టమొదటగా గణపతికి ఓం శ్రీ గణేశాయ నమః అంటూ దండం పెట్టుకొని, జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు, పరమేశ్వరుడు ఆదిగురువు, దత్తాత్రేయుడు, వీళ్ళెవరో ఫోటో పెట్టుకొని మనం అంతా జగద్గురువులే వాళ్ళు దా చక్కగా సాధన చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఈ మంత్రాన్ని మామూలుగా మాలతో ఏ మాలైనా పనిచేస్తుంది. ఇది డబ్బులకు సంబంధించింది కాబట్టి మనము తామర మాల ఉన్నవాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు అవసరం లేదు.
ఆ!
తామర పూసలతో, తామర విత్తనాలతో చేసినటువంటి దాంతో జపించవచ్చు.
ఓకే.
ఇకపోతే ఉదయము సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి వాళ్ళు స్నానం సంధ్యాదులన్నీ కూడా ముగించుకొని చేసేవాళ్ళు, చేయగలిగే వాళ్ళు చేసుకోండి. లేనటువంటి వాళ్ళు ఉదయం మనకి సూర్యుడు వచ్చిన తర్వాత నిద్ర లేచిన తర్వాత ముందు సూర్యుడికి స్నానాలు చేసి ఏడు గంటలు ఆ టైంలో చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు.
హుహు.
రోజుకు నూట ఎనిమిది సార్లు జపం చేస్తే చాలు.
తామరమాలే శ్రేష్టమా గురూజీ?
అంతే కదా, లక్ష్మీదేవి తామర తామర పుష్పం నుంచి పుట్టింది కాబట్టి అది శ్రేష్టము.
పుష్పం నుంచి.
లేదా తులసిమాల కూడా చేసుకోవచ్చు, తులసమ్మ తల్లి.
హ్మ్.
అంటే ఐశ్వర్యం ఈశ్వరాదిత్యత్ అన్నారు, రుద్రాక్షత కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
ఐశ్వర్యం ఈశ్వరాదిత్యత్, ఈశ్వరుడు ఇచ్చేది, ఐశ్వర్యానికి అధిపతి ఈశ్వరుడు.
హ్మ్.
అలాగే ఈ ఈ మంత్ర జపాన్ని మనం చేసుకున్నప్పుడు నూట ఎనిమిది సార్లు చొప్పున కాస్త సింప్లిసిటీ మనం పాటించాలి.
హ్మ్.
దానిలా పరుపుల మీద పడుకోకూడదు. ఆ సాధన కొన్ని పదకొండు రోజులు ఇరవై ఒక్క రోజులో పెట్టుకుంటాం కదా, మెత్తగా ఉండాలా, ఏసీ ఉండాలా అని పడుకుంటే ఇంక మంత్రం మీద దృష్టి ఎలా వెళ్తుంది? కాబట్టి ఆ దేవతకు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆ మంత్రానికి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏమండి, మనం పిలిస్తే మంత్రం వస్తుందండి, దేవత వస్తుందంటే వస్తుందని శాస్త్రం చెప్తుంది. దైవం మంత్రాధీనం, దేవుడు మంత్రానికి అధీనంలో ఉంటాడు. నెక్స్ట్ మంత్రం గుర్వాధీనం బ్రాహ్మణాధీనం, అంటే ఆ మంత్రము బ్రాహ్మణుడి చేతిలో ఉంటుంది, గురువు చేతిలో ఉంటుంది. బ్రాహ్మణుడు అంటే ఏంటి అర్థం?
హ్మ్.
బ్రాహ్మణ క్యాస్ట్లో పుట్టారని కాదు అర్థం. అక్కడ ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు తినకుండా ఆకుకూరలు తింటూ, కూరగాయలు తింటూ, జీడిపప్పు కూర చక్క చక్కగా రోజు చేసుకొని తింటూ, మటన్ చికెన్లో లేకుండా సాత్వికంగా ఉండడం.
సాత్విక ఆహారం.
ఎంతసేపు నిరంతరం వీలున్నంతసేపు దైవనామాలు చేసుకుంటూ సాత్వికంగా ఉండేవాళ్ళని బ్రాహ్మణులు అంటారు. అందువలన మనం చక్కగా ఈ యొక్క మంత్రాన్ని మనం చేసుకుంటే తప్పకుండా మనకి నూటికి నూరు పర్సెంట్ మన నుంచి అప్పుల బాధ అంతా కూడా మనము విముక్తులైపోతాం, అందులో డౌటే లేదు.
హ్మ్.
అయితే ఈ యొక్క మంత్రాన్ని మనం పిలిచినప్పుడు దైవం మంత్రాధీనం అంటే మంత్రాన్ని పిలుస్తాం. అమ్మా ఆ మంత్రదేవత ఆగచ్చ అని పిలిచినప్పుడు ఆ దేవత వస్తుంది గాయత్రి రూపంలో. ఆమెకు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏమంటే మనం పిలిచామండి, వచ్చిందా రాలేదో మనకు తెలియదు కదండి అనకూడదు. ఒక గెస్ట్ని పిలుస్తాం మనం, గెస్ట్ వస్తాడు కదా, కూర్చోపెడతాము, సేవలు చేయాలి మనం, ఇవ్వడం టీ ఇస్తాం కదా అలాగా.
హ్మ్. అవును.
సో గురువుని కూడా
హ్మ్.
గౌరవించాలి ఆదిశంకరుల్ని. నెక్స్ట్ రెండవది, ఆ ఆ మంత్రం ఏమో ఫలిస్తుందో ఫలించదో చేస్తున్నాం కానీ అన్నట్టు అస్సలు అనుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ మంత్రం ఫలిస్తుంది అని దృఢమైన నమ్మకంతో చేయాలి. నెక్స్ట్ గుప్యం గోప్యం అన్నారు శాస్త్రం. ఎప్పుడైనా ఏదైనా పది మందికి నేను మంత్రం చేస్తున్నాను, నా అప్పులు బాగా త్వరలో పోతున్నాయి, ఇప్పుడు అప్పులు ఎప్పుడు ఇస్తావు అని వస్తే నేను ఒక మంత్రం చేస్తున్నాను, నీకు నాకు నలభై ఒక్క రోజుల్లో లంకెబిందె దొరుకుతుంది, తర్వాత వస్తాను, తర్వాత నువ్వు రా నలభై ఒక్క రోజుల తర్వాత అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు.
<chuckles> హ్మ్.
అలాగేం చెప్పకుండా పబ్లిసిటీ లేకుండా సీక్రెట్గా చేసుకోవాలి. అందుకే రహస్యాతి రహస్య నామస్తోత్ర మహామంత్రస్య అంటాం ఏ మంత్రాన్ని చేసుకున్నా. కాబట్టి confidence, as as you sow so you reap. ఏ విత్తనం వేస్తే ఆ చెట్టు వస్తుంది. As you think so you become. ఏది అనుకుంటే నువ్వు అది అవుతావు. యద్భావం తద్భవతి. నువ్వు ఇది సిద్ధిస్తుంది అనుకుంటే సిద్ధిస్తుంది. కంపల్సరీ సిద్ధించినయ్యి అని చెప్పడానికి అనేకమైనటువంటి ఇవి కూడా ఉన్నాయి. మంత్రసిద్ధి మంత్రసిద్ధి అంటాం దాన్ని. కాళిదాసు ఆమె ఆయన నాలిక మీద అమ్మ నువ్వు రాయాల, నువ్వు రావాలంటే అప్పుడే నేను తలుపు తీస్తానని మొండి చేశాడు. మహామూర్ఖుడైనటువంటి వాడు మహాకవి కాళిదాసుగా వచ్చేశాడు.
హ్మ్.
తెనాలి రామలింగడు దుప్పట్ల పెట్టి మహాకవిగా ఇచ్చేసినటువంటి వాడు మహాకాళి భక్తుడిగా ఉపాసకుడిగా మారిపోయాడు.
హ్మ్.
కనకధారాస్తవంలో మరి జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు ఆదేశిస్తే ఆ మంత్రంతో పిలిస్తే మహాలక్ష్మి తల్లి వచ్చి పేదామె ఉసిరికాయలు, బంగారపు ఉసిరికాయలు కురిపించింది. ఇవన్నీ కుచేలుడు, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కుచేలుని సుధాముణ్ణి కటిక దరిద్రంతో ఉంటే ఆయన కుబేరుణ్ణి చేశాడు. ఇవన్నీ ఉదంతాలే, ఎగ్జాంపుల్స్.
అవును.
కాబట్టి ఈ ఎవరైతే అప్పుల బాధలో ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ కంపల్సరీ ఎందుకు వీళ్ళకి సిద్ధిస్తుందంటే, ఇంటర్వ్యూ చేసేది ఎవరిక్కడ? విజేత. అంటే విజేత అంటే జయమే, నెంబర్ వన్. అందువలన తప్పకుండా వీళ్ళందరికీ కూడా సిద్ధిస్తుంది. నమ్మకంతో, మంత్రదేవత మీద నమ్మకంతో, గౌరవంతో, మంత్రం మీద ప్రేమతో చేసుకోవాలా. ఏమండి ఈ నియమాలు పాటించలేదండి, ఆ నియమాలు పాటించలేదండి, ఫెయిల్ అయిపోయిందేమో అనుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మంత్రదేవతకు అన్నీ తెలుసు. నలభై ఒక్క రోజుల పాటు చేసుకుంటే సరిపోతుందమ్మా. అప్పుల బాధ మొత్తం తొలగిపోతుంది. ఎవ్వరికి ఎంతమంది అప్పులున్నా సరే ఈ మంత్రం చేసిన తర్వాత కూడా వీళ్ళకి అప్పులు తీరలేదనుకో, మొత్తం అప్పుల లిస్ట్ నాకు పెట్టమని నేను తీర్చేస్తాను.
హ్మ్.
యా ఛాలెంజ్. అంటే అంత నమ్మకం నాకు మంత్రం మీద, అంత నమ్మకం మా గురువు మీద.
మీరు నమ్మక ఆ! మీరు మంత్రం చేసి అందరి అప్పులు తీరుస్తారా? సంపాదించి.
అవసరం లేదు మంత్రం.
ఆ!
మా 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 గురువు ఆదిశంకరుడిని పిలుస్తాం. మా గురువు శ్రీకృష్ణ పరమాత్మ కుచేలుడికి ఎంత ఐశ్వర్యం అసలు ఇవ్వడం ఎలా వస్తుందో తెలుసా? మంత్రం ఇవ్వడం. కుచేలుడు వచ్చి కూర్చుంటే ఫస్ట్ గుప్పిడితో ఇటుకు అటుకులు తింటాడు కృష్ణుడు.
అటుకులు. హ్మ్.
మొత్తం అతని ఇల్లంతా కూడా ధనం బంగారం అంతా అయిపోయింది. రెండోది తింటాడు, పరిచారకులు రథాలు ఇవన్నీ వచ్చేసినాయి. మూడోది తిండిపోతుంటే రుక్మిణీదేవి వచ్చి చేయి పట్టేసుకుంటుంది కృష్ణుడికి. నాయన ఇప్పుడు రెండు గుప్పిట్లతోనే నువ్వు ఎంత ఇచ్చేసావంటే నీ భక్తుడికి కుచేలుడికి నా దగ్గరున్న ఐశ్వర్యం అంతా ఇచ్చేసావు.
<chuckles> హ్మ్.
మూడో గుప్పుడు కూడా నువ్వు తింటే నేను వెళ్ళి చీపురు పట్టుకుని ఆమెకు పాచి పని చేయాలి ఆయనకి, నువ్వు ఆపు నాయన అంటే ఈ మంత్రాధిష్టాన దేవత అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తన భక్తుడికి అంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు. I will challenge. అందువలన అప్పుల బాధ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చేసుకోవచ్చు. ఈ మంత్రాలతోనే నీతా అంబానీ కానీ ముఖేష్ అంబానీ కానీ కోటీశ్వర్లు ఎవరైనా సరే ఈ మంత్రాలతోనే, వేద మంత్రాలతోనే వాళ్ళు చేయించుకుంటారు అనుష్ఠానం, మంత్రజపం ఇవన్నీ కూడా. కాబట్టి ఇది చెప్పేది అధర్వణ వేద మంత్రం ఇది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క మంత్రం మీద నమ్మకంతో, పరిపూర్ణమైన భక్తితో, గౌరవంతో చేస్తే తప్పకుండా అప్పులు తీరుతాయి.